Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఇప్పుడు కొత్త కథతో కొత్త కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చేసానండి. ఆ కథ పేరు ఇష్టమైన సఖుడా. కథలోకి వెళ్ళిపోదాం. ఆ చదివేదేదో ఇక్కడే చదువుకోవచ్చుగా, తల్లి రుసరుసలాడుతుంటే. చదవడానికి కదమ్మా, ఉద్యోగం చేయాలంటే ఏదైనా నేర్చుకుని ఉండాలి కదా అని తల్లి మెడ చుట్టూ చెయ్యేసి అడిగింది ధరణి. అదేలే, ఆ కోచింగ్ ఏదో ఇక్కడే తీసుకో అంది రేవతి. ఇక్కడ కంటే అక్కడ బాగుంటుందమ్మా, ధరణి నచ్చజెప్పే ప్రయత్నం చేసింది. ఉంటుందుంటుంది, ఎందుకుండదు అని అంది రేవతి. ఇంత చదివి ఇంట్లో కూర్చోమంటావా అంది ధరణి. నిన్నెవరు కూర్చోమన్నారే, పెళ్లి చేసుకో అంటున్న తల్లి వైపు కొరకొరా చూసింది ధరణి. ఏంటే ఆ చూపు, నీ వయసుకి నువ్వు కూడా పుట్టేశావు నాకు అంటున్న తల్లి వైపు అరచేయి అడ్డు చూపించి, ఇక చాలు తల్లి చాలు, నేను వెళ్తున్నానంతే. ఎన్ని నెలలు? మూడే మూడు నెలలు అయిపోతుంది అంది ధరణి. నిన్నంత దూరం పంపించడం నాకు ఇష్టం లేదే అంది రేవతి. ఎక్కడికో వెళ్ళట్లేదు కదమ్మా, అత్త వాళ్ళ ఊరే అని ధరణి చెబుతుంటే, అత్త వాళ్ళ ఊరైతే వాళ్ళింట్లోనే ఉండు, అదే అత్త చెప్పింది కదా అన్నది రేవతి. నేను ఉండను, నాకు ఇష్టం లేదు. ఎందుకే ఉండవు, అత్త అత్త అని కలరుస్తావు, వాళ్ళ ఇంట్లో ఉండడానికి ఏమొచ్చింది నీకు అని అడిగింది. నేను హాస్టల్లో ఉంటాను, నా ఫ్రెండ్స్ ఉన్నారు కదా అంది ధరణి. నోరు మూసుకుని అత్త వాళ్ళ ఇంట్లో ఉండే పని అయితే హైదరాబాద్ వెళ్ళు, లేకపోతే ఇక్కడే ఆ కోచింగ్ ఏదో తీసుకో గట్టిగా చెప్పింది రేవతి. నీకేం భయం లేదు, నా ఫ్రెండ్స్ ఇద్దరు వస్తున్నారు, మేము ముగ్గురం హాస్టల్లో ఉంటాం. నేను వెళ్తున్నట్టు అత్త వాళ్ళకు కూడా చెప్పొద్దు నువ్వు, అత్త ఫీల్ అవుతుంది అని తల్లిగడ్డం పట్టుకుని బ్రతిమాలసాగింది ధరణి. నాకైతే అసలు ఇష్టం లేదు నిన్ను పంపించడం, మళ్ళీ హాస్టల్ అంట, ఏ రోజైనా హాస్టల్లో ఉన్నావే, బయటికి వెళ్తే గట్టిగా మాట్లాడను కూడా రాదు నీకు, నోరు మూసుకుని చెప్పింది విను అంది రేవతి. అలిగినట్టు అక్కడి నుంచి వెళ్ళిపోయింది ధరణి. ఆ రోజు రాత్రి భోజనాల దగ్గర మళ్ళీ టాపిక్ వచ్చింది. ప్రతాప్ వెళ్ళమన్నట్టు ఓకే చెప్పిసాగాడు. తల్లి వైపు గర్వంగా చూసింది. నేను ఒప్పుకోను, వాళ్ళ ఇంట్లో ఉండే పనైతే వెళ్ళు, లేకపోతే ఇదే నువ్వు నాతో ఆఖరిగా మాట్లాడ్డం అన్నది రేవతి గట్టిగా. అమ్మా! ధరణికి కోపం వచ్చేసింది ఆ మాటకి. నీకేంటే, నువ్వు నీ పాటికి వెళ్ళిపోతావు, ఏ రోజైనా మమ్మల్ని వదిలిపెట్టున్నావా? అక్కడ ఎలా ఉన్నావో ఏంటో అని మాకొకటే కంగారు. రేవతి కూడా ఏమాత్రం తగ్గలేదు. తండ్రి వైపు చూడగా భుజాలు కదిలించాడు. ఆ టాపిక్ అక్కడితో ఆపేసి వెళ్ళిపోయింది ధరణి. తల్లికి అబద్ధం చెప్పి అక్కడికి వెళ్ళిన తర్వాత హాస్టల్కి వెళ్ళాలని ఆ రాత్రంతా ఆలోచించిన తర్వాత ఆమెకు ఓ ఉపాయం తట్టింది. అత్తయ్య మామయ్య అంటూ కలవరించే ధరణి వాళ్ళింట్లో ఎందుకు ఉండదో అర్థం కాదు రేవతికి అసలు. ధరణి మనసులో ఏముందో ఆమెకు తెలియాలి.
డార్జిలింగ్ వెలుతురు మీద చీకటి పూర్తిగా వాలిపోయింది. విపరీతమైన చలి శరీరం మీద రోమాలు నిక్కబొడుచుకుంటే పళ్ళు ఆ చలికి కటకటలాడిపోతున్నాయి ఆమెకి. స్వెటర్ పాకెట్స్లో రెండు చేతులు పెట్టుకుని అలాగే హాస్పిటల్ బయటే నిలబడి ఉంది ఆమె. అప్పటికే గంట నుండి ఎదురు చూస్తోంది ఎవరి కోసమో. చేతిని బయటికి తీసి చేతుకున్న వాచ్ వైపు చూసుకుంది. టైం 7 గంటలు చూపిస్తోంది. మరి కొద్ది నిమిషాల్లో ఆమె ముందొక కారు వచ్చాగింది. ఆ కారు నుండి దిగిన మనిషిని చూడగానే చూసేవారికి ఎవరికైనా అర్థమవుతుంది అతని హుందాతనం ఏమిటో. తల ఎత్తి చూసిన ఆమెకి అతను కనిపించాడు. వేదా కమ్ అనగానే అతన్ని అప్పటికప్పుడే చంపేయాలి అన్నంత కోపం వస్తుంటే మౌనంగా కారు ఎక్కి కూర్చుంది ఆమె. అతను డ్రైవింగ్ సీట్లో కూర్చుని కార్ స్టార్ట్ చేశాడు. అప్పటి వరకు ఉన్న చలి కాస్త పోయి కాస్త వెచ్చగా అనిపించింది లోపల కూర్చోగానే. ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నావు అని అడిగాడు అతను. ఆమె మాట్లాడలేదు. అతని ముఖం గంభీరంగా మారిపోయింది. కారు వేగం పెంచాడు. తన మీద కోపంతో అని ఆమెకే అర్థమైపోయింది. వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. ఇంటి ముందు కారు ఆపగానే వడివడిగా దిగి లోపలికి వెళ్ళిపోయింది. ఆమె వెనకాలే వచ్చాడతను. గదిలోకి రాగానే రూమ్ హీటర్ వేసి ఉంచడంతో మరింత వెచ్చగా అనిపించింది వేదకి. నాకోసమే అక్కడ వెయిట్ చేస్తున్నావా? మరోసారి అడగ్గా ఆమె నుంచి మౌనమే సమాధానమైంది. ఆమె ముంజేతిని పట్టుకుని తన వైపుకు తిప్పుకున్నాడు అతను. అడిగిన దానికి సమాధానం చెప్పు, తెలీదా నీకు? అతని మాటకు ఆమె తొనక్కుండా అతని కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, లీవ్ మీ హర్ష, ఆమె కోమలమైన గొంతు గంభీరంగా మార్చుకుని అంది. నువ్వింకా సమాధానం చెప్పలేదు నాకు అన్నాడు ఆమె ముఖంలోకి చూస్తూ. కోపం తాలూకా ఆమె ముక్కు ముఖం ఎర్రగా కందిపోయి సరికొత్తగా కనబడుతోంది అతనికి. నాకు సమాధానం నీకు ఆల్రెడీ తెలుసు, నీ ఈగో సాటిస్ఫై అవ్వాలి అంతే కదా అని వేద అనగానే ఆమె నడుము చుట్టూ గట్టిగా చెయ్యేసి పట్టుకుని తనకి అతుక్కుపోయేలా లాక్కున్నాడు హర్ష. ఊపిరి భారమైపోయింది ఒక్కసారిగా. ఆమె రెండు చేతులు వెనక్కి మడిచి పట్టుకోవడంతో ఇరు దేహాలు మరింత దగ్గరయ్యాయి. హర్ష, ఆమె గొంతు వణికింది. నిన్నిలా చూస్తుంటే నా ఆంగర్ లాసైపోయాను అంటూ ఆమె మెడవంపులో ముఖం దాచేసుకున్నాడు హర్ష. అప్పటి వరకు ఎంతో కష్టంగా అతని మీద కోపం చూపించిన వేద ఇక చూపించలేకపోయింది కోపాన్ని. గబుక్కున అతని తల మీదకి తల వాల్చేసింది. ఒక చేత్తో వెనక నుంచి ఆమె రెండు చేతులు పట్టుకుని మరొక చెయ్యి ఆమె నడుము మీద వేశాడు హర్ష. హర్ష వదులు అంటోంది తడబడుతున్న స్వరంతో ఆమె. అతని స్పర్శకి తాళలేక గింజుకోసాగింది. అతని భారీ దేహం ముందు ఆమె కోమలమైన శరీరం ఇమిడిపోయింది. 25 ఏళ్ల యువకుడు ఆమె దేహపు పరిమళాల దెబ్బకి విలవిల్లాడిపోసాగాడు. మర్చిపోయావా ఆమె అడుగుతుంటే ఆమె మెడవంపులో గాఢమైన ఓ ముద్దు వదిలాడు.
అంతకుమించి మాట బయటికి రాక గట్టిగా కళ్ళు మూసేసింది వేద. మర్చిపోలేదు కానీ నువ్వు ఇలా రెచ్చగొడుతుంటే ఏం చేయను? ఆమె నడుము మీద పట్టు బిగించి అన్నాడు గుసగుసగా. ఇడియట్ అంటూ అతని చేతుల నుండి ఒక చేతిని విదిలించి అతని ఛాతీ మీద పెట్టి నెట్టసాగింది వేద. కనీసం అతని కాలు ఎత్తి వెనక్కి కూడా కదలలేదు. నేను కోప్పడుతున్నాను హర్ష అని అరిచింది. క్యూట్గా ఉన్నావు అన్నాడు అతను. ఆహ్ వదులు అని అరిచిన అతను వదలలేదు వేదని. కోలముఖం, విశాలమైన నయనాలు కాటుక పెట్టి మరింత ఆకర్షణీయంగా ఉన్నాయి. కోటేరి ముక్కు, చిట్టి పెదవులు మరింత ముద్దుగా లోపలికి ముడుచుకుపోయి ఉన్నాయి. ఆమె మేని రంగు సరికొత్త రంగులను అద్దమని ప్రేరేపిస్తోంది అతన్ని. వదలగానే కోపంగా గదిలోకి వెళ్ళి డోర్ వేసుకుంది వేద. హేయ్! అతను వెళ్ళేసరికి డోర్ లాక్ అయిపోయింది. ఆమె గురించి తెలుసు. రాత్రంతా డోర్ తీయకుండా అలాగే ఉంటుంది అని అతనికి తెలుసు. బదబద డోర్ కొట్టి ఆమెకి తీయకపోవడంతో ఇక విసుగ్గా హాల్లోనే విండో పక్కన కూర్చున్నాడు హర్ష. వరల్డ్ టూర్కి వెళ్ళిన తన తల్లిదండ్రులు ఇంకా రాలేదు. మెయిడ్ నైట్ రాదు. ఓవైపు ఆకలి, మరోవైపు చలి విరహం. సిగరెట్ తాగాలి అనిపిస్తున్నా వేదకి అసహ్యమని మానేశాడు. మరో కొన్ని నిమిషాల తర్వాత అతను ఎవరికో ఫోన్ చేశాడు. మరునాడు ధరణి హైదరాబాద్ వచ్చింది. వచ్చేటప్పుడు తల్లి రేవతి బోల్డన్ని జాగ్రత్తలు చెప్పింది. ధరణి తన అత్తయ్య ఇంటికి వెళ్తున్నట్టు తల్లితో చెప్పి అక్కడి నుంచి వచ్చేసింది. తన ఇద్దరు స్నేహితురాలతో పాటు పీజీలో జాయిన్ అయిందామె. నాన్న, ఇంటికి వెళ్ళాక అమ్మకి విషయం చెప్పు, ఇప్పుడే అత్త వాళ్ళతో చెప్పొద్దు తండ్రితో మరీ మరీ చెప్పింది ధరణి. నేను అత్త వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, చెప్పకుండా అయితే ఉండలేను అని భుజాలు కదిలించాడు ప్రతాప్. ప్లీజ్ డాడీ, అత్త గొడవ చేసి ఇప్పటికిప్పుడు తీసుకెళ్ళిపోతుంది. పాపం నా ఫ్రెండ్స్ నా కోసం వచ్చారు, నేను వెళ్తే ఏం బాగుంటుంది తండ్రిని బ్రతిమాలింది. అదే విషయం చెప్తానులే, చెప్పకుండా అయితే ఉండలేను అంటూ ఆమె చేతిలో క్రెడిట్ కార్డ్ పెట్టి జాగ్రత్త ధరణి అని మరీ మరీ చెప్పి అక్కడి నుంచి కదిలాడు ప్రతాప్. ధరణి, నీకోసం ఎవరో వచ్చారంట తన ఫ్రెండ్ శృతి చెప్పగానే నా కోసం ఎవరు వచ్చారు అని అడిగింది ధరణి. తను పొద్దున్నే వచ్చింది, రాత్రికల్లా తన కోసం ఎవరు వచ్చి ఉంటారు? ధరణికి అర్థం కాలేదు. ఏమో తెలియదు, నీకోసం వచ్చారని ఓనర్ ఆంటీ కబురు పంపింది అని శృతి చెప్పగానే, సరే మా అత్తయ్య గాని మామయ్య గాని వచ్చి ఉంటారు, నేను మాట్లాడొస్తా అని చెప్పి ధరణి కిందకెళ్ళింది తన రూమ్ నుంచి. సరిగ్గా గేటు ముందు ఆగిన కార్కి ఆనుకుని నిలబడి ఉన్న గగన్ని చూడగానే ఆమె కనులు పెద్దవయ్యాయి. అసలే పెద్ద కళ్ళు మరింత పెద్దగా చేసి చూసింది అతన్ని. ఒక్కోసారి పెరిగిన గుండె వేగాన్ని ఎలా అదుపు చేసుకోవాలో ఆమెకి అర్థం కాలేదు. అలాగే అక్కడే నిలబడింది ధరణి.
మరోవైపు నిద్ర లేవగానే గదిలో నుంచి బయటకు వచ్చింది వేద. హాల్లో సోఫాలో పడుకుని కనిపించాడు హర్ష. ఆ సోఫాకు బయటకు వచ్చాయి అతని కాళ్ళు. మరో రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చినట్టు తెలిసింది. అదే రూంలో పడుకోకుండా హాల్లో పడుకున్నాడని అర్థమైంది. ఏమాత్రం శబ్దం చేయకుండా అతని దగ్గరికి నడిచింది. కొన్ని క్షణాల పాటు అతని వైపు చూసింది వేద. అతని నుదురు వరకు పరుచుకున్న జుత్తుని సవరించబోయి చేతిని వెనక్కి తీసుకుంది వేద. ఎంత అమాయకంగా ఉన్నాడు, ఆలోచనలు మాత్రం విరుద్ధం అనుకుంది. నెమ్మదిగా అక్కడి నుంచి కిచెన్ వైపు నడిచింది. జుట్టు ముడిపెట్టుకుంది. రాత్రి ఇద్దరూ తినలేదు. ఆకలి, పనావిడ కూడా లేదు. కాఫీ కోసం పాలు వేడి చేస్తుండగా ఎప్పుడు వచ్చాడో హర్ష ఆమెను వెనక నుంచి కౌగిలించుకున్నాడు. ఉలిక్కిపడి అరిచింది వేద. నేనే అన్నాడు ఆమె అరుపులకి ఏమాత్రం బెదరకుండా మరింతగా కౌగిలించుకుంటూ. ఆమె టీషర్ట్ దాటి లోపలికి వెళ్తున్న అతని చేతుల మీద ఒక్కడేసింది వేద. దూరం జరుగు ఆమె చెప్తున్నా అతను వినలేదు. నాకు కోపం తెప్పించకు వేద అంటున్న అతని మాటలకు ఆమెకి చిర్రెత్తుకొచ్చింది దెబ్బకి. అయినా నైట్ డోర్ లాక్ చేసుకుంటావేంటి నువ్వు, ఇదేం అలవాటు నీకు? హర్ష విసుక్కున్నాడు ఆమెని. లీవ్ మీ అతని చేతులు విడిపించుకోవడానికి చూస్తుంటే ఆమెను కదలనివ్వలేదు హర్ష. పాలు పొంగుతాయి వేద అరిచింది. పొంగనివ్వు అన్నాడు. ఏం కావాలి నీకు? గింజుకోవడం ఆపేసింది వేద. ముద్దు కావాలి, ఇస్తావా అని అడిగాడు హర్ష. చంపేస్తా, చస్తే ఇవ్వను కోపంగా అంది. నాకు ఏదైనా బలవంతంగా తీసుకోవడం చాలా ఇష్టం అనగానే లోపల భయం వేసినా బయటకు మాత్రం బెట్టి చూపించింది వేద. నాకు ఇష్టం లేకుండా చేశావంటే అట్ల కడతా వాత పెడతా అంది కోపంగా వేద. ఇప్పుడు నువ్వే నాకు సేవలు చేయాలి మరి, నీ ఇష్టం మాట్లాడుతుండగానే ఆమె మెడవంపులో ముఖం దాచుకున్నాడు హర్ష. ఒక్కసారిగా ఆమె నిలువెల్లా వణికిపోయింది. హర్ష ఆమె స్వరం లోతుగా వచ్చింది. చెప్పు అడుగుతూ ముద్దు పెట్టుకున్నాడు. అతని గరుకు మీసం తగిలి ఆమె గుండె జల్లుమంది. కిచెన్ గట్టు మీద చేతులు బిగించింది. వదులు ఆమె ఏడుపు గొంతుతో అనడంతో టక్కున వదిలి కళ్ళు తెరిచాడు హర్ష. ఆమె భుజాలు పట్టి ముఖాన్ని తన వైపుకి తిప్పుకున్నాడు. పాలు పొంగిపోతుంటే స్టవ్ ఆఫ్ చేసేశాడు. ఆమెకు ఎదురుగా ఉన్నా సరే అతని వైపు కళ్ళెత్తి కూడా చూడలేదు వేద. వేద పిలిచాడు. ఆమె మాట్లాడలేదు అతనితో. వేద మరోసారి పిలిచాడు. ఈసారి కాస్త గట్టిగా పిలిచాడు. మరలా ఆమె నుంచి అదే సమాధానం వచ్చింది ఆమెకి. అదే మౌనం. అతడు అసహనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ చేతికందిన వస్తువులు నెట్టేశాడు. ఆ శబ్దానికి వేద ఉలిక్కిపడింది. సరే, మా అత్తయ్య గాని మామయ్య గాని వచ్చి ఉంటారు, నేను మాట్లాడొస్తా అని చెప్పి ధరణి కిందకెళ్ళింది. సరిగ్గా గేటు ముందు ఆగిన కార్కి ఆనుకుని నిలబడి ఉన్న గగన్ని చూడగానే ఆమె కనులు పెద్దవయ్యాయి. అసలే పెద్ద కళ్ళు మరింత పెద్దగా చేసి చూసింది. ఒక్కసారిగా పెరిగిన గుండె వేగాన్ని ఎలా అదుపు చేసుకోవాలో ఆమెకి అర్థం కాలేదు. అలాగే అక్కడే నిలబడిపోయింది. గగన్ చూపు ఆమెను చేరగానే అతని వైపు అడుగులు వేసింది ధరణి. ఆమె పెళ్లి నడకలు చూస్తూ కళ్ళు చిట్లించాడు అతను.
నెమ్మదిగా అతని దగ్గరగా వచ్చింది ధరణి. తల ఎత్తి అతని వంక చూసింది. నడవడం కూడా రాదా నీకు? గగన్ విసుక్కున్నాడు. ఆమె సమాధానం ఇవ్వలేదు. నువ్వింకా మారలేదన్నమాట. ఆ మాటకి పెదవులు బిగించి అలకగా చూసింది అతని వంక. బ్యాగ్ తీసుకుంటే వెళ్ళాలి, నాకు వేరే పని ఉంది. అతని మాటలకు విస్తుపోయి చూసింది ధరణి. ఎందుకు అని నెమ్మదిగా అడిగింది ధరణి గగన్ని. మమ్మీ తీసుకురమ్మంది నిన్ను, 10 నిమిషాల్లో వచ్చేయ్. చేతుకున్న వాచ్ వైపు ఒకసారి చూసుకుని ఆమె వైపు చూశాడు గగన్. అతను ఆర్డర్ వేస్తున్నాడో, కమాండ్ చేస్తున్నాడో, ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడో అర్థం కాలేదు ధరణికి. బిక్కమొహం వేసి అతని వైపు చూసింది ధరణి. నేను రావట్లేదు. ఆ మాటకి ముఖం చిట్లించి చూశాడు ధరణి వైపు గగన్. మళ్ళీ వెంటనే తనే చెప్పింది, ఇక్కడ నా ఫ్రెండ్స్ ఉన్నారు ఇద్దరు, వాళ్ళని వదిలి రావడం బాగోదు అందుకే అంటూ ధరణి నసికింది. కారెక్కు. ఎక్కడికి? ఎక్కు ముందు. అతడు కమాండ్ చేసినట్టే చెప్పగానే బుద్ధిగా కారెక్కి కూర్చుంది ధరణి. కథ కొనసాగుతోంది. ఇంతకీ గగన్ ధరణిని ఎక్కడికి తీసుకెళ్ళిపోతున్నాడు? కొంపదీసి ఆమెకి ఇష్టం లేకుండా ఇంటికి తీసుకెళ్తాడా? తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం చూడాల్సిందే. ఒక చిన్న విజ్ఞప్తి అండి, ఏంటంటే గగన్ ధరణి పేర్లు మాత్రమే వచ్చాయి ఇక్కడ. కథ కథనం పూర్తిగా వేరు, చాలా డిఫరెంట్గా ఉండబోతుంది, చాలా కొత్తగా ఉండబోతుందండి. మీకు బాగా నచ్చుతుందని మాత్రం చెప్పగలను. మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా చదివి లైక్ చేసి కంటిన్యూ చేయాలా అని కామెంట్ చేయండి. Thank you for watching this video.